డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో నిద్రను జయించిన ధ్యానయోగి గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత గారి దివ్య సమక్షంలో శరన్నవరాత్రుల దివ్య సమయాన ఏకత్వ మూమెంట్ మన ముందుకు తెస్తోంది mega inner light meditation workshop, అనగా అంతర్గత దివ్య ప్రకాశ ఆత్మజ్ఞాన ధ్యాన వర్క్షాప్. సెప్టెంబర్ 29 నుంచి అక్టోబర్ 11 వరకు 13 రోజుల పాటు జరుగుతున్న ఈ మహా ధ్యాన కార్యక్రమంలో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా 1000 మంది ధ్యానులు 10 రోజుల పాటు పూర్తిగా కళ్ళు మూసుకుని 24 గంటలు ధ్యాన స్థితిలో ఉంటారు. 13 రోజుల పాటు జరిగే ఈ వర్క్షాప్ పూర్తిగా ఉచితం. 10 రోజుల పాటు పూర్తి మౌనంగా ఉండే ఈ వర్క్షాప్లో ఏ భాష వారైనా, ఏ ప్రాంతం వారైనా పాల్గొనవచ్చు. హైదరాబాద్ మహానగరంలో జరుగుతున్న ఈ మహాదివ్య చైతన్య కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడ సూచించిన లింకులో రిజిస్టర్ చేసుకోగలరు. సంప్రదించవలసిన నెంబర్లు.